హలో అందరికీ, LIC బీమా సఖి యోజన exam ఎవరైతే రాయాలనుకుంటున్నారో వాళ్ళైతే ఒక్కసారి ఈ వీడియో చూసి అయితే వెళ్ళండి. తప్పకుండా మీరు క్వాలిఫై అయితే అయిపోతారనమాట. మనకి exam marks ఎన్నింటికి ఉంటుంది అంటే యాభై మార్కులకైతే ఉంటుందండి. పాస్ మార్క్ పదహైదు వస్తే చాలన్నమాట. ఈ వీడియోలో ఉన్నవే ఎయిటీ పర్సెంట్ అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు చూసి వెళ్ళి రాసి సెలెక్ట్ అయ్యి మంచిగా మీ జర్నీని అయితే స్టార్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. జిల్లా ఫోరం తన ఆదేశాలను ఉత్తర్వులను అమలు చేయుటకు ఏ కోర్టుకు పంపడానికి అధికారం కలదు అంటే సివిల్ కోర్టు అనమాట. సివిల్ కోర్టుకు పంపడానికైతే జిల్లా ఫోరం తన ఆదేశాలను ఎవరికి పంపిస్తుందంటే సివిల్ కోర్టుకి పంపిస్తుంది అనమాట. బలవంతంగా లేదా మోసం చేత లేదా తప్పుడు సమాచార సమర్పణ వలన ఒక ఒప్పందం ఏర్పరిచిన ఏర్పరచబడినప్పుడు ఆ ఒప్పందం ఏమైతుంది? సరైనదా, సరికానదా, వ్యర్థమైనదా అని ఇస్తారు. మనం ఆన్సర్ వ్యర్థమైనది ఎంచుకోవాలన్నమాట. ఒక వ్యక్తి ముందస్తు పదవీ విరమణ దశలో ఉన్నప్పుడు తదనంతర కుటుంబానికి సంబంధించి ఈ క్రింది వాటిలో ఏది అత్యంత ప్రాధాన్యమైన విషయం కాదు అంటే భవిష్యత్తు లావాదేవీలను ప్రారంభించుట అనేది ప్రాధాన్యమైన అత్యంత ప్రాధాన్యమైన విషయం కాదన్నమాట. ఈ క్రింది వాటిలో సాంప్రదాయ బీమా కానిది ఏది అంటే సార్వత్రిక జీవిత బీమా అనేది సాంప్రదాయ బీమా కాదు. అక్కడ క్వశ్చన్ని మనం నీట్గా చదవాలండి. కానిది, అయినది అని ఇస్తుంటారనమాట. రిస్క్ ప్రీమియం అంటే ఏమిటి? మరణ సంభావ్యత రేటును వెయ్యి చేత గుణించుట, దానినే రిస్క్ ప్రీమియం అంటారు. రిస్క్ ప్రీమియం ఎలా చేస్తారంటే మరణ సంభావ్యత రేటును వెయ్యి చేత గుణిస్తే వస్తుంది. ఒప్పందమును వ్రాయు సమయంలో ఒక స్త్రీ గర్భధారణ కారణంగా మరణమును నివారించుటకు ఒక నిబంధన కొరకు ఆశిస్తున్నప్పుడు ఆ నిబంధన ఏ విభాగం నందు చేర్చబడి ఉంటుంది అంటే నిర్దిష్ట నియమాలు అనే నిబంధన కింద చేర్చబడి ఉంటుందన్నమాట. ఆర్థిక ప్రణాళికను మొదలు పెట్టడానికి ఉత్తమమైన సమయం ఏది? ఆర్థిక ప్రణాళికను మొదలు పెట్టడానికి ఉత్తమమైన సమయం మొదటి జీతం తీసుకున్నప్పుడే మనం ఆర్థిక ప్రణాళిక స్టార్ట్ అయిపోతుంది కదా, సో అది ఉత్తమమైన సమయం అన్నమాట. ఎక్కువగా సంబంధిత వ్యక్తుల నియంత్రణలో ఉండే కారకాలు ఏవి అంటే జీవిత విధాన కారకాలు. ఎక్కువగా వ్యక్తుల నియంత్రణలో ఉండే కారకాలు ఏవి? జీవిత విధాన కారకాలు. ఎటువంటి ఆరోగ్య సంరక్షణ విధానంలో రోగి అదే రోజున విడుదల చేయబడతాడు అంటే దిన సంరక్షణ విధానం. ఏది? దిన సంరక్షణ విధానం, అదే రోజే విడుదల చేయబడతాడు. క్లెయిమ్ యొక్క పరిస్థితి ఆధారంగా బీమా సంస్థ యొక్క పుస్తకాలలో నమోదు చేయబడిన మొత్తాన్ని ఏమంటారు అంటే మిగులు చేయుట.
క్లెయిమ్ యొక్క పరిస్థితి ఆధారంగా బీమా సంస్థ యొక్క పుస్తకాలలో నమోదు చేయబడిన మొత్తాన్ని మిగులు చేయుట అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్కు సంబంధించి ఈ క్రింది వాటిలో తప్పుడు వాక్యను కనుక్కోండి. ఇలా మనకైతే ఫోర్ ఆప్షన్స్ ఇచ్చేస్తారు. దాంట్లో తప్పు అయిన వాక్యం ఏది, సరైన వాక్యం ఏది అని అడుగుతారు కదా. చూడండి, ఇక్కడ ఆప్షన్స్ ఏమేమి ఇచ్చారు. అధికార సంస్థ ద్వారా లైసెన్స్, అవును తీసుకుంటాము, ఇది కరెక్ట్. మనకు అడిగింది క్వశ్చన్లో తప్పుడు వాక్యం కాబట్టి తప్పుడుది మనం కనుక్కోవాలి. బీమా సంస్థ ద్వారా గౌరవ వేతనం పొందుట, అవును పొందుతాము. ఆరోగ్య బీమాలను అమ్మవచ్చు, ఇది కాసేపు పక్కన పెట్టండి చూద్దాం. ఆరోగ్య సేవలను అందించవచ్చు, అవును. అంటే సి మనకు ఇక్కడ చూడండి, ఈ మూడు కరెక్ట్ అయినప్పుడు మనకి తప్పు ఆన్సర్ మనం కనుక్కోవాలి కాబట్టి ఈ సి అనేది తప్పు ఆన్సర్. ఆరోగ్య బీమాలను అమ్మవచ్చు అనేది రాంగ్ ఆన్సర్ అన్నమాట. టీపీఏకు సంబంధించి ఈ క్రింది వాటిలో తప్పుడు వాక్యను కనుక్కోండి. సేమ్ పైన క్వశ్చన్ లాగే ఇక్కడ కూడా తప్పుడు వాక్యాన్ని కనుక్కోండి అని ఇచ్చారు. చూడండి ఆప్షన్లో అది బీమా సంస్థ చేత అంగీకరించబడిన సమయంలోగా టీపీఏ సేవలను అందిస్తుంది అనేది తప్పుడు వాక్యం అన్నమాట. పిఏ పాలసీల విషయంలో వ్యక్తిగత ప్రమాదం క్లెయిమును ప్రాసెస్ చేస్తున్నప్పుడు క్లాటర్ మేనేజర్ ఏ ప్రాంతాలను ఖచ్చితంగా తనిఖీ చేయాలి అంటే అనారోగ్యానికి సంబంధించిన కారణాలను ఖచ్చితంగా తనిఖీ చేయాలన్నమాట. దేంట్లో? పిఏ పాలసీలో. ఉత్తర అమెరికాలో మిగులును పంపిణీ చేయు పద్ధతి ఏది అంటే విరాళము. ఉత్తర అమెరికాలో మిగులును పంపిణీ చేయు పద్ధతి ఏది అంటే విరాళము. అదనపు సమయం యొక్క ప్రామాణిక నిడివి అంటే కాలం ఒక నెల లేదా ముప్పై ఒక్క రోజులు. ఒక నెల అన్నా ఒకటే, ముప్పై ఒక్క రోజులన్నా కూడా ఒకటే అన్నమాట. ఏ పద్ధతిలో అండర్ రైటర్ అన్ని ప్రతికూల మరియు వ్యతిరేకమైన కారకాలకు సానుకూల రైటింగ్ పాయింట్లు ఇస్తాడు? వ్యతిరేక మరియు ప్రతికూల దానికైతే సానుకూల, అదే సానుకూల అనుకూలమైన దానికైతే ప్రతికూల రేటింగ్ పాయింట్లు అయితే ఇస్తాడనమాట. ఎలా ఇస్తారు అది అంటే సంఖ్యాపరమైన రేటింగ్ ఇస్తారనమాట. అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇలా సంఖ్యాపరమైన రేటింగ్ ఇస్తారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల యొక్క లక్షణాలు ఏవి? ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల యొక్క అంటే పిహెచ్సి యొక్క లక్షణాలు ఏమి అని అడుగుతున్నారు. చూడండి, అది ఆరు ఉప కేంద్రాలకు సూచనా కేంద్రంగా ఉంటుంది. అది అంటే ఏంటి? పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎన్ని ఉప కేంద్రాల కేంద్రంగా ఉంటుందంటే ఆరు ఉప కేంద్రాలకు కేంద్రంగా ఉంటుంది. ప్రతి ముప్పై వేల జనాభాకు పిహెచ్ఎస్ స్థాపించబడి ఉంటుంది. అన్ని పిహెచ్సిలు అవుట్ పేషెంట్ సేవలను అందిస్తాయి మరియు నాలుగు నుంచి ఆరు వరకు బెడ్లు కూడా కలిగి ఉంటాయి అన్నమాట.
ఇక్కడ క్వశ్చన్ చూడండి, ముప్పై వేల జనాభాకు ఏ దేనిని స్థాపిస్తారు అంటే పిహెచ్ఎస్ని స్థాపించడం జరుగుతుంది. మొదటి రిటైల్ ఆరోగ్య బీమా పథకం ఏ పేరుతో ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది అంటే మెడిక్లైమ్ పేరుతో పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది. ఏంది? మొదటి రీటైల్ ఆరోగ్య బీమా పథకం మెడిక్లైమ్ పేరుతో పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది. నెక్స్ట్ క్వశ్చన్, అంగీకార దశలో భాగం కానిది ఏది? ఎక్కువ మనకి కానిది అని అడిగారు, తప్పు అయిన వాక్య. ఇలా నెగిటివ్ వర్షన్లో అయితే మన క్వశ్చన్ ఎక్కువగా ఫామ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. నేను ఎగ్జామ్ రాసొచ్చాను కదా, అందులో కూడా ఎక్కువ శాతం కానిది ఏది కనుక్కోండి, ఇలానే క్వశ్చన్స్ అయితే ఫామ్ అయ్యి ఉన్నాయి. అంగీకార దశలో భాగం కానిది ఏది అంటే ఇక్కడ ఆప్షన్స్ కవరేజ్ నోటు, పాలసీ పత్రంను డెలివరీ చేయుట, పాలసీ పునరుద్ధరణ, ఉచితంగా పరిశీలించు సమయం అనేది మనకి కానిదన్నమాట. ఉచితంగా పరిశీలించు సమయం అనేది మనకి ఇక్కడ ఆన్సర్ కానిది అది. పరీక్ష అధికార వర్గము జారీ చేసిన పాసింగ్ ధృవీకరణ పత్రము ఎన్ని రోజుల వరకు చెల్లుబాటు అవుతుంది అంటే పన్నెండు నెలల వరకు చెల్లుబాటు అయితే అవుతుంది. ఏంది? పరీక్ష అధికార వర్గం జారీ చేసిన పాసింగ్ ధృవీకరణ పత్రం మనకి పన్నెండు నెలలు చెల్లుబాటు అవుతుంది. వనరుల సమకూర్పును ఏమని పిలుస్తారు? పరస్పరత్వము. వనరుల సమకూర్పును ఏమని పిలుస్తారంటే పరస్పరత్వం అని పిలుస్తారు. ఇది ఇంపార్టెంట్ చూడండి. వివాహిత మహిళల ఆస్తి చట్టం పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు ప్రకారం బీమాదారుని ఆస్తిపై వచ్చు పాలసీ లబ్ధిదారుడు క్లెయిములన్నింటికీ వ్యతిరేకంగా రక్షించబడిన రుణదాత మాత్రమే డబ్బు చెల్లింపబడుతుంది. ఇక్కడ ఎవరు డబ్బు చెల్లించబడుతుందంటే రుణదాతకు మాత్రమే అన్నమాట. ఎండబ్ల్యూపి చట్టం ప్రకారం బీమా ద్రవ్యమును ఎవరు పెట్టుబడిగా పెడతారు అంటే ట్రస్టీ. ఎండబ్ల్యూపి చట్టం ప్రకారం బీమా ద్రవ్యాన్ని ఎవరు పెట్టుబడిగా పెడతారు అంటే ట్రస్టీ పెట్టుబడిగా పెడుతుంది. తన మరణానంతరం పాలసీ యొక్క డబ్బును తీసుకోవడానికి ఒక వ్యక్తి పేరును బీమాదారుడు ప్రతిపాదించడాన్ని ఏమంటారు అంటే నామినీ. ఏమంటారు? నామినీ అని అయితే అంటారు. ఒక వ్యక్తి ఎటువంటి సమాచారం లేకుండా అదృశ్యమైనప్పుడు అతడు చనిపోయాడని అనుకొనుటకు ఇది వెసులుబాటు కలిగిస్తుంది. ఏంది అంటే భారత రుజువుల చట్టం. ఒక వ్యక్తి ఎటువంటి సమాచారం లేకుండా అదృశ్యమైపోయాడు, అతడు చనిపోయాడు అని అనుకోవడానికి ఏది మనకు ఏ చట్టం సహాయపడుతుంది అంటే భారత రుజువుల చట్టం.
ఏ రెండు విదేశీ దేశాల్లో ప్రీమియం రేట్లు అత్యధికంగా ఉన్నాయి అంటే యుఎస్ఏ, అమెరికా అండ్ కెనడాలో మనకి ఎక్కువగా అయితే ప్రీమియం రేట్లు ఉన్నాయి. నష్టం సంభవించినప్పుడు అదనపు మొత్తం చెల్లించబడును చెల్లించే చెల్లించదమను వారు ఏ ఒప్పందాన్ని కలిగి ఉంటారు అంటే బాబిలోనియన్ వర్తకుల ఒప్పందాన్ని అయితే వీళ్ళు కలిగి ఉంటారు. కొనుగోలుదారు హెచ్చరిక పత్రము అనగా కొనుగోలుదారు హెచ్చరిక పత్రం అనగా ఏమంటే కొనుగోలుదారు జాగ్రత్త, కొనుగోలుదారు జాగ్రత్త. నెక్స్ట్ క్వశ్చన్, కాలక్రమేణా డబ్బు విలువ పడిపోవడాన్ని ఏమంటారు అంటే ద్రవ్యోల్బణం అంటారు. కాలక్రమేణా డబ్బు విలువ పడిపోవడాన్ని ఏమంటారు? ద్రవ్యోల్బణం అంటారు. సమర్థవంతమైన కేటాయింపు దేనిని సూచిస్తుంది అంటే ఇక్కడ చూడండి క్వశ్చన్, సమర్థవంతమైన కేటాయింపు దేనిని సూచిస్తుంది? వేగంగా సమకూర్చుట మరియు భవిష్యత్తులో అధిక నిధులు అందుబాటులో ఉంటాయి. వేగంగా సమకూర్చుట మరియు భవిష్యత్తులో అధిక నిధులు అందుబాటులో ఉంటాయి. సాంప్రదాయ పాలసీలలో వాస్తవ అనుభవాలు ఊహించిన దానికంటే ఉత్తమంగా ఉంటాయి. ప్రయోజనాలు ఏ రూపంలో కొనసాగించబడతాయి అంటే బోనస్ రూపంలో అయితే కొనసాగించబడతాయి. ఏ చట్టము అనుసారము పాలసీ పత్రము స్టాంపు వేయబడాలి అంటే భారత స్టాంపు చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. భారత స్టాంపు చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. రక్తపోటు యొక్క కొలతలు ఏమిటి? Systolic, diastolic. రక్తపోటు యొక్క కొలతలు సిస్టోలిక్, డయాస్టోలిక్. బీమా విభాగం ఏ మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించబడుతుంది అంటే ఆర్థిక మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించబడుతుంది. ఏది? బీమా విభాగం. సంక్లిష్ట అనారోగ్య పాలసీలలో సంక్లిష్ట అనారోగ్య నిర్ధారణ తర్వాత ఎంత క్లెయిమ్ చెల్లించబడుతుందంటే ఒక క్లెయిమ్ చెల్లించబడుతుంది. ఏ ఏ రూలు ప్రకారం బీమా విచారణ అధికారి నియమించబడతాడు అంటే పబ్లిక్ ఫిర్యాదు పరిష్కార నియమాలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ప్రకారం అయితే విచారణాధికారి నియమించబడతాడు. ఆర్థిక ప్రణాళిక అనేది దేనికి మార్గం అంటే డబ్బును పనికి పెట్టుట. మనిషిని పనికి పెట్టినట్లు డబ్బు కూడా పని పెట్టాలన్నమాట. ఊరికే మనం డబ్బును తెచ్చి దాచుకుంటే ఏమవుతుంది? అది పురుగుల పాలవుతుంది అన్నట్టు డబ్బును మనం పనికి పెట్టాలి. ఏ ప్రణాళికలను కూడా సమూహ ప్రణాళికలు అని అంటారు అంటే సాంప్రదాయ నగదు విలువ. సాంప్రదాయ నగదు విలువనైతే మనం ఏమని పిలుస్తారు? సమూహ ప్రణాళికలన్నా సాంప్రదాయ నగదు ప్ర విలువ అన్నా కూడా ఒకటే అనమాట. ఎటువంటి ప్రీమియం పద్ధతిలో అత్యధిక పాలన ఖర్చు అవసరము అంటే నెలవారీ నెలవారీ పద్ధతిలో అయితే అత్యధిక పాలనా ఖర్చు అవసరమవుతుంది. కేటాయింపులలో రకాలు ఏవి అంటే మనకి రెండు రకాలు. షరతులతో కూడిన కేటాయింపు ఒకటి, సంపూర్ణ కేటాయింపు ఒకటి అయితే ఉంటుంది. క్లెయిమ్ విషయంలో బీమాదారుని లేక లబ్ధిదారుని కాపాడుట కొరకు ఐఆర్డిఏ ఏ మార్గదర్శకాలను జారీ చేస్తుంది? ఐఆర్డిఏ ఏ మార్గదర్శకాలను జారీ చేసింది అంటే పాలసీదారు యొక్క నిబంధనల రక్షణ రెండు వేల రెండు. క్లెయిమ్ విషయంలో బీమాదారుని లేక లబ్ధిదారుని కాపాడుట కొరకు ఐఆర్డిఏ ఏ మార్గదర్శకాలను జారీ చేసిందంటే పాలసీదారు యొక్క నిబంధనల రక్షణ రెండు వేల రెండునైతే జారీ చేయడం జరిగింది. అధికార వర్గము నుండి ముందస్తు అనుమతి కోసం ఫైల్ అండ్ యూజ్ దరఖాస్తు ఎవరి ద్వారా ధృవీకరించబడాలి అంటే అసలు నియమితులు ఎవరున్నారు వాళ్ళ ద్వారా లేదా సిఇఓ ద్వారా అయితే ధృవీకరించబడాలి అన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరెవరైతే ఇంకా అప్లై చేసి ఎగ్జామ్ దగ్గరలో ఉందో వాళ్ళు ఈ వీడియో చూసి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా క్వాలిఫై అయితే అవుతారండి. సో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ thank you so much.